Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు అయితే ఆక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే పడిందండి ప్రైజెస్ వచ్చేసి. అండ్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ పడుతూ ఉన్నాయి. అండ్ సెకండ్ క్వాలిటీ కాయలు ఎక్కువగా మార్కెట్కి అనేది వస్తున్నాయి. ఇక ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో సూపర్ టాప్ వచ్చేసి 200 రూపాయలండి. ఇక ఆ తర్వాత జరిగిన అంటే ఆ తర్వాత క్వాలిటీలో తీసుకుంటే కనుక 170, 180, 190, 200 ఇవి టాప్ క్వాలిటీలు అనమాట. సూపర్ టాప్లు అంటే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. సో ఎక్కువగా మార్కెట్ యావరేజ్గా తీసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు ఎక్కువగా మార్కెట్ జరిగింది అని చెప్పొచ్చండి. సో ఇదండి ఈరోజు after tomato auction Anantapuram tomato market యొక్క టమోటా ధరలు. అండ్ క్వాలిటీ లేకపోతే కనుక ఇంకా తక్కువ రేట్లు అంటే 20, 30, 40, 50, 60 ఈ ప్రైజెస్ కూడా పడుతున్నాయండి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. Thank you.